RGV
తన్ను పెళ్లి చేసుకుని తనతో తిరుగుతున్నారు కదా, అప్పుడు మీరు నాతో తిరగండి, మీరు నాతో తిరగండి.
దర్శకుడిగా అందరికీ తెలుసు, కానీ ఆయన ఒక నటుడని చాలామందికి తెలియదు.
ఇప్పుడు చూడండి పొట్ట ఏంటి సార్ ఇది?
అదే పని అయిపోయింది కాబట్టి.
గతంలో ఆయన చాలా సినిమాల్లో కూడా కొన్ని పాత్రలు చేశారు.
అలాంటి చేస్తుంది ఎలా ప్రేమిస్తాం సార్?
అలాంటి వాళ్ళనే ప్రేమించాలి, నేను అలాంటి వాళ్ళని ప్రేమిస్తా.
చాలా సంవత్సరాల నుంచి కంప్లీట్గా దర్శకుడుగానే మనకు కనిపిస్తున్నాడు. కానీ ప్రభాస్ కల్కి మూవీలో మాత్రం ఒక క్యారెక్టర్లో నటించి ఔరా అనిపించాడు RGV. తెలుగు సినిమా స్టామినాను ప్రపంచవ్యాప్తం చేసిన హీరోల్లో రెబల్ స్టార్ ప్రభాస్ ఒకడు. బాహుబలి చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా మారాడు అతడు. అప్పటి నుంచి బహుభాషా సినిమాలో నటిస్తూ సత్తా చాటుతున్నాడు. ఇలా ఇప్పటికే ఎన్నో భారీ బడ్జెట్ చిత్రాలతో వచ్చి ప్రేక్షకులను, అభిమానులను అలరించాడు. ఇక ఈ క్రమంలోనే ప్రభాస్ kalki 2898 AD cinema చేశాడు. తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాలో సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా నటించాడు. ఇంతకీ ఆయన ఏ పాత్రను పోషించాడో మీరే చూడండి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ తీసిన సినిమా kalki 2898 AD. ఈ మూవీని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ నిర్మించారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దీపికా పదుకొణె హీరోయిన్గా చేసింది. బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని ముఖ్యమైన పాత్రలు పోషించారు. ఈ భారీ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందించారు. క్రేజీ కాంబినేషన్లో రూపొందిన kalki 2898 AD మూవీని టైం ట్రావెల్ కథతో పాన్ వరల్డ్ రేంజ్లో తెరకెక్కించారు. ఈ సినిమా నుంచి టీజర్కి, పాటలకి భారీ రెస్పాన్సే వచ్చింది. దీంతో సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. అందుకు అనుగుణంగానే ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్లో విజువల్ వండర్గా తీసుకొచ్చారు. విడుదలకు ముందే భారీ హైప్ని క్రియేట్ చేసిన kalki 2898 AD movie ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా దాదాపు 8500కు పైగా థియేటర్లో విడుదల చేశారు. అన్ని థియేటర్లు ప్రేక్షకులతో కళకళలాడుతున్నాయి. మరీ ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో సినిమా హాళ్ళన్నీ ప్రభాస్ అభిమానులతో రచ్చ రచ్చ అవుతోంది. kalki 2898 movie సంబంధించి ఇప్పటికే ఓవర్సీస్లో సహా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో షోలు ప్రదర్శితమయ్యాయి. అన్ని చోట్ల దీనికి మంచి స్పందన వస్తోంది. దీంతో షోలన్నీ హౌస్ఫుల్ అయిపోయాయి. అందుకు తగ్గట్టుగానే టాక్ కూడా పాజిటివ్గా వస్తోంది. భారీ బడ్జెట్తో kalki సినిమాను వైవిధ్యంగా తెరకెక్కించారు. ముఖ్యంగా ఇందులో చాలా మంది స్టార్లను కూడా భాగం చేశారు. అదే సమయంలో కొందరు సినీ ప్రముఖులను అతిథి పాత్రలో చూపించారు. ఇందులో భాగంగా ఈ చిత్రంలో సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఉన్నాడు. విజువల్ వండర్గా రూపొందిన ఈ సినిమాలో రామ్ గోపాల్ వర్మ పాత్ర వివరాలు కూడా లీక్ అయిపోయాయి. ఇందులో ఆయన ఒక బిజినెస్ డీలర్గా కనిపించాడు. అంతేకాదు ప్రభాస్కి షాక్ ఇచ్చేలా తనదైన డైలాగులతో మెప్పించాడు. ఇక స్క్రీన్ పై రామ్ గోపాల్ వర్మ కనిపించగానే థియేటర్లో ప్రేక్షకులందరూ గోలలు పెట్టారు. ఏదేమైనా చాలా రోజుల తర్వాత రామ్ గోపాల్ వర్మని ఒక యాక్టర్గా చూడడంతో RGV అభిమానులు సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యారు. ఇక డైరెక్షన్ కంటే యాక్టింగే కంటిన్యూ చేయమని చెప్తున్నారు.